కాకినాడ జిల్లా పిఠాపురం మండలం,రాపర్తి గ్రామంలో గ్రామ దేవతగా పూజలు అందుకుంటున్న గంగాలమ్మ తల్లి జాతర మహోత్సవాలు తెలుగుదేశం పార్టీ నాయకుడు ముప్పిడి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ముందుగా గంగాలమ్మ తల్లి అమ్మవారికి గ్రామస్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే వర్మ, లక్ష్మీదేవి, పార్టీ నాయకుడు రవి వర్మ పేర్ల మీదుగా పూజలు నిర్వహించారు. జాతర మహోత్సవాల్లో భాగంగా గ్రామమంతా విద్యుత్ దీపాలతో అలంకరించారు. ప్రజలంతా సుభిక్షంగా ఉండాలి అని గంగాలమ్మ తల్లికి ముప్పిడి వెంకటరెడ్డి సారెను సమర్పించారు.
గ్రామంలో పార్క్ సెంటర్లో నిలబడ్డ మెయిన్ రోడ్డులో గంగాలమ్మవారు ఇలా ప్రతి సంవత్సరం చేస్తున్నాం. నిన్న ఆడపడుచులందరూ కూడా అమ్మవారికి సారెట్టి నాలుగు ఊర్లు పంచిపెట్టారు. అలాగే నిన్న మళ్ళీ బోనాలు సంబరం జరిగింది. ఇవాళ అమ్మవారికి సంతోషపరచాలని పోకరాలు, ఐదారు పోకరాలు పెట్టాం. అందుకని మీరందరూ సహకరించి ఆ అమ్మవారు మన రైతుల్ని కాపాడితే చాలు. ఓన్లీ రైతుల్ని కాపాడి వర్షాలు పడితే అదే సంతోషం మాకు. పేదలందరూ అందరూ బాగోవాలని కోరుకుంటున్నాం.